అందరికీ నమస్కారం. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారి పోల్ సర్వేని, ప్రీ పోల్ సర్వేని మీ ముందు ఉంచడం జరుగుతుంది ఈరోజు. Poll Scan conducted the third pre poll survey in Andhra Pradesh between eighteenth February two thousand twenty four and tenth March two thousand twenty four. Following is the share of political political parties in Andhra Pradesh after completing one seventy five assembly constituencies with a sample size of two lakh twenty-four thousand five hundred votes. In this, I V R calls is one lakh fifteen thousand and field enquiries is one lakh nine thousand five hundred. Y S R C P is going to retain the power with fifty percent, fifty point one percent vote share, and T D P, Janasena, B J P alliance is going to get forty-seven point two percent vote share, and people was not yet decided, which is coming around two point seven percent. Y S R C P is likely to win in one twenty-five assembly segments comfortably. T D P, Janasena, B J P alliance is likely to win forty-four assembly constituencies comfortably. eleven assembly seats will be face a tough competition. And when it comes to parliament segments, Y S R Congress Party is likely to win in eighteen parliament seats comfortably, and T D P, Janasena, B J P alliance is likely to win two parliament seats comfortably, and five seats will be a tough competition. When it comes to the detailed analysis, First Step Solution వాళ్ళు ఒక సర్వేని బయట పెట్టారండి. ఇది పద్దెనిమిది ఫిబ్రవరి నుండి పది మార్చి వరకు కండక్ట్ చేశారు. దీన్ని డీటెయిల్డ్ అనాలిసిస్ పార్లమెంట్ సెగ్మెంట్ వారీగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట శ్రీకాకుళం పార్లమెంటరీ, దీనిలో ఏడు అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి. ఇచ్చాపురం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనపడుతుంది యాభై రెండు శాతం ఓట్లతో. ఇక్కడ టీడీపీ జనసేన అభ్యర్థికి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఓటింగ్ కనపడుతుంది. అండ్ not yet decided ఇక్కడ నాలుగు శాతం ఓట్లు కనపడుతున్నాయి. నాలుగు శాతం ఓట్లు అన్డిసైడెడ్ ఓట్లు ఉన్నప్పటికీ ఇక్కడ టీడీపీ జనసేన ఆ అన్డిసైడెడ్ ఓట్ నాలుగు శాతం పడితే ఫార్టీ ఎయిట్కి వస్తుంది. వైఎస్ఆర్సీపీకి ఆల్రెడీ ఇక్కడ fifty two percent voting share కనపడుతుంది. అండ్ పలాస వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఎడ్జ్ కనపడుతుందండి with fifty three percent vote share. టెక్కలిలో TDP Atchannaidu contest చేస్తున్నారు, ఇక్కడ ఆయనకి ఎడ్జ్ కనపడుతుంది. ఆయనకి ఇక్కడ fifty one percent vote share కనపడుతుంది. Pathapatnam Y S R Congress Party with fifty two percent vote share. Srikakulam fifty percent vote షేర్తో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనపడుతుంది.
ఇక్కడ బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థి ఇక్కడ forty seven percent vote sharing and undecided vote ఇక్కడ త్రీ పర్సెంట్ ఉంది. అది అన్డిసైడెడ్ ఓటు ఎటు పడుతుంది అనేది కూడా ఇక్కడ కీలకం కాబోతుంది. ఇక ఆమదాల వలస టీడీపీ, జనసేన, బీజేపీకి ఎడ్జి కనపడుతుంది. నర్సన్నపేట వైఎస్ఆర్సీపీకి ఎడ్జి కనపడుతుంది with fifty three percent vote share. మొత్తానికి శ్రీకాకుళంలో స్పష్టమైన మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు సెగ్మెంట్స్ కనపడుతున్నాయి అండ్ రెండు టీడీపీ జనసేనకి కనపడుతుంది. ఇక శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ తోటి ఇక్కడ పార్లమెంట్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. మొట్టమొదటిసారిగా ఈ సర్వే ప్రకారం రామ్మోహన్ నాయుడు ఓడిపోబోతున్నారు. విజయనగరం పార్లమెంటు నియోజకవర్గానికి వస్తే ఎచ్చెర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయండి. ఈ ఏడు కాన్స్టిట్యున్సీస్లో బొబ్బిలి మాత్రమే ఇక్కడ టీడీపీకి ఎడ్జి కనపడుతుంది. ఇక్కడ టీడీపీ మార్జిన్ కూడా బాగానే కనపడుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ తోటి ఇక్కడ కనపడుతుంది. మిగతా ఆరు నియోజకవర్గాల్లో వైసీపీకి ఎడ్జి కనపడుతుంది. మొత్తం మీద విజయనగరం కాన్స్టిట్యున్సీ నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు ఎంపీ సెగ్మెంట్స్తో ఎంపీ సెగ్మెంట్ ఓట్స్తో ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతుంది. ఇక అరకు పార్లమెంట్ విషయానికి వస్తే అరకు పార్లమెంట్లో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. పాలకొండ వైఎస్ఆర్సీపీకి ఎడ్జి కనపడుతుంది. కురుపాం వైఎస్ఆర్సీపీకి ఎడ్జి కనపడుతుంది. పార్వతీపురం వైఎస్ఆర్సీపీ, సాలూరు వైఎస్ఆర్సీపీ, అరకు వ్యాలీ ఇక్కడ అనూహ్యంగా అరకు వ్యాలీలో టీడీపీకి ఎడ్జి కనపడుతుందండి. పాడేరు వైఎస్ఆర్సీపీకి ఎడ్జి కనపడుతుంది with fifty two percent vote share. Rampachodavaram ఇది వైఎస్ఆర్సీపీకి ఓట్ షేర్ కనపడుతుంది fifty percent and forty six percent. ఇక్కడ అన్డిసైడెడ్ ఓటు కూడా ఫోర్ పర్సెంట్ ఉందండి. అరకు పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చాలా స్పష్టమైన మెజారిటీతో గెలుపు సాధించబోతున్నారు with fifty three point one four percent vote share తోటి. అండ్ విశాఖపట్నం మీకు అందరికీ తెలుసు, విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. దీనిలో కానీ నిజానికి విశాఖపట్నంలో కొంత వైసీపీకి ఎదురుగాలి కనపడుతుంది. శృంగవరపుకోట ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఎడ్జ్ టీడీపీ అభ్యర్థికి ఎడ్జి కనపడుతుంది. భీమిలి వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. విశాఖపట్నం ఈస్ట్ టీడీపీకి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థికి ఎడ్జి కనపడుతుంది. విశాఖపట్నం సౌత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి forty eight percent vote share కనపడుతుంది. ఇక్కడ Decided not decided vote ఇక్కడ సిక్స్ పర్సెంట్ ఉందండి, అనూహ్యంగా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. అది ఎటు పోలరైజ్ అయితే అటు గెలుపు అవకాశాలు ఉన్నాయి. విశాఖపట్నం నార్త్ వైఎస్ఆర్సీపీకి కనపడుతుంది ఎడ్జ్. విశాఖపట్నం వెస్ట్ ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హోరాహోరీ పోరాటం కనపడుతుంది. గాజువాక కొంత టీడీపీకి ఎడ్జ్ కనపడుతుంది. బట్ ఇక్కడ అనూహ్యంగా అమర్నాథ్ని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఈ సర్వే మరొకసారి తీసుకోవాల్సి ఉంది. విశాఖపట్నం మొత్తం మీద చూసినట్లయితే విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్ టీడీపీకి కొంత అనుకూలంగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్, అనకాపల్లిలో మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. చోడవరంలో వైసీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. మాడుగుల వైసీపీ అభ్యర్థి చాలా స్పష్టమైన మెజార్టీతోటి with fifty two percent voting share voting share తోటి ఇక్కడ గెలవబోతున్నారు. అనకాపల్లి ఇక్కడ టీడీపీ జనసేన చాలా స్పష్టమైన మెజారిటీ కనపడుతుంది. పెందుర్తి కూడా టీడీపీకి ఎడ్జి కనపడుతుంది. యలమంచిలి ఇక్కడ హోరాహోరీ పోరాటం ఉంది, ఫార్టీ ఎయిట్ ఫార్టీ సెవెన్ పోరాటం ఉంది. ఇంకా అన్డిసైడెడ్ ఓట్ ఇక్కడ ఫోర్ పర్సెంట్ కనపడుతుంది. పాయకరావుపేట వైఎస్ఆర్సీపీకి ఎడ్జి కనపడుతుంది. చాలా స్పష్టమైన మెజారిటీతో ఇక్కడ పాయకరావుపేటలో గెలవబోతున్నారు with fifty three percent voting share. Narsipatnam Y S R C P గెలవబోతుంది. నర్సీపట్నం చాలా ఛాలెంజింగ్ సీట్, కానీ ఇక్కడ vote share fifty four percent వైసీపీకి పోలయ్యే అవకాశం కనపడుతుంది. ఇక్కడ ఎక్కువసార్లు అయ్యన్న పాత్రుడు కంటెస్ట్ చేశారు. అయ్యన్న పాత్రుడే ఇప్పుడు పోటీ చేస్తున్నారు. ఆయన ఎక్కువసార్లు జగన్మోహన్ రెడ్డిని తిట్టిన దాఖలాలు కూడా కనపడుతున్నాయి. ఆయన స్పష్టమైన మెజారిటీతోటి వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోబోతున్నారు. స్థూలంగా చూసినట్లయితే అనకాపల్లి నుండి హోరాహోరీ పోరాటం పార్లమెంటు పరిధిలో కనపడుతుంది. ఈ హోరాహోరీ పోరాటంలో ఎవరు విజయం సాధిస్తారో చూడవలసి ఉంది. ఇక రాజమండ్రి పార్లమెంటు పరిధికి వస్తే అనపర్తి, రాజానగరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం. వీటిలో రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ కొంత వైసీపీకి ఇబ్బందికర పరిస్థితులు కనపడుతున్నాయి. మిగతా ఐదు కాన్స్టిట్యున్సీల్లో స్పష్టమైన మెజార్టీతోటి వైసీపీ గెలవబోతున్నట్లు ఇక్కడ సర్వే మనకు కనపడుతుంది. ఇక రాజమండ్రి పార్లమెంట్ సీటు చాలా స్పష్టమైన మెజార్టీతోటి more than fifty percent voting share తోటి పార్లమెంట్ ఇది బీజేపీకి ఇస్తారని చెప్తున్నారు. కానీ ఇక్కడ వైసీపీ అభ్యర్థి చాలా స్పష్టమైన మెజార్టీతోటి గెలవబోతున్నారు. ఇక కాకినాడ పార్లమెంటు విషయానికి వస్తే ఇక్కడ తునిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి fifty three percent voting share తోటి బ్రహ్మాండమైన విజయం సాధించబోతున్నారు. One percent vote will take minimum రెండు వేలు అండి. One percent is equal to రెండు వేలు. అంటే ఒక కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల గనక ఓట్లు ఉన్నట్లు మనం తీసుకున్నట్టయితే one percent is equal two thousand votes. ఒక యాభై రెండు, యాభై మూడు, యాభై దాటింది అంటే చాలా స్పష్టమైన మెజార్టీ తోటి ఆ అభ్యర్థి గెలవబోతున్నారని మీకు వివరణిస్తున్నాను. తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్ వీటి వరకు ఈ నాలుగు కాన్స్టిట్యున్సీలో చాలా స్పష్టమైన మెజార్టీకి, కాకినాడ రూరల్లో కొంత హోరాహోరీ పోరాటం ఉంటుంది. పెద్దాపురంలో టీడీపీకి ఎడ్జ్ ఉంటుంది. కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది with the percentage of fifty one percent voting share. జగ్గంపేటలో వైసీపీకి ఇబ్బందికర పరిస్థితి ఉంది, అక్కడ ఇక్కడ గ్రౌండ్ వర్క్ చేసుకోవాల్సి ఉంది. అండ్ మొత్తంగా చూసినట్టయితే కాకినాడ పార్లమెంట్ పరిధి forty nine percent forty nine point fifty seven vote share తోటి పార్లమెంటు కాకినాడ గెలవబోతుంది. టీడీపీకి ఇక్కడ forty eight percent vote share ఉన్నప్పటికీ ఇక్కడ హోరాహోరీ పోరాటంలో వైసీపీ విజయం సాధించేలా కనబడుతుంది. When comes to Amalapuram parliament constituency, ఇక్కడ రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. ముమ్మడివరం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. రామచంద్రాపురంలోనైతే fifty four percent vote share ఇక్కడ కనబడుతుందండి వైఎస్ఆర్సీపీకి. టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థికి ఫార్టీ టూ పర్సెంట్ ఓటింగ్ కనపడుతుంది. అండ్ డిసైడెడ్ ఇంకా అన్డిసైడెడ్ ఓట్ ఇక్కడ ఫోర్ పర్సెంట్ కనబడుతుంది. అన్డిసైడెడ్ ఓట్ టీడీపీకి పోలైన పోలైనప్పటికీ ఫార్టీ సిక్స్ పర్సెంట్కి వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ తోటి స్పష్టమైన మెజార్టీ వైసీపీ సాధించి గెలవబోతుంది. ఇక ముమ్మడివరం వైసీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. అమలాపురం ఇక్కడ హోరాహోరీ పోరాటం ఉంది, ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ రాజోలు వైఎస్ఆర్సీపీ గతంలో ఇక్కడ జనసేన అభ్యర్థి గెలిచారు, ఈసారి చాలా స్పష్టమైన మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది ఇక్కడ. ఇక పి గన్నవరం వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి with fifty five percent voting తోటి. నేను ఇక్కడ స్పష్టంగా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ కూడా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఇచ్చిన సర్వే మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు ఒకసారి చూసుకోవచ్చు ఎంత మెజారిటీతో ఇక్కడ అభ్యర్థి గెలవబోతున్నారు అనేది. అండ్ కొత్తపేట ఇది టీడీపీకి అనుకూలంగా ఉంది. మండపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఇక్కడ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఓటింగ్ తోటి గెలవబోతున్నారు. ఇక్కడ టీడీపీ జనసేన అభ్యర్థి ఫార్టీ త్రీ పర్సెంట్ ఓట్ షేర్లోనే ఆయన ఉన్నారు. మొత్తంగా అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చూసినట్లయితే fifty point eight percent vote తోటి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చాలా స్పష్టమైన మెజార్టీతోటి రాపాక వరప్రసాద్ గారు గెలుపు సాధించబోతున్నారు. అండ్ నర్సాపురం పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి వైఎస్ఆర్సీపీకి కనబడుతుంది. ఇక్కడ ఆచంట వైఎస్ఆర్సీపీకి ఫిఫ్టీ టూ పర్సెంట్తో అనుకూలంగా ఉంది. కానీ పాలకొల్లు, నర్సాపురం ఉండి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎదుర్కొంటున్నారు. భీమవరం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. గతంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. గ్రంథి శ్రీనివాస్ గారు మళ్ళీ స్పష్టమైన మెజార్టీతోటి గెలవబోతున్నారు. అండ్ తణుకు హోరాహోరీ పోరాటం ఉంది. తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ వెనుకంజలో ఉంది. టీడీపీ జనసేన అభ్యర్థి కాస్త మెరుగైన స్థితిలో ఉన్నట్లు మనకి సర్వే తెలుపుతుంది. మొత్తంగా చూసినట్లయితే నర్సాపురం కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్సీపీకి కాస్త ఇబ్బందిగానే ఉంది. వీళ్ళు ఇంకా చాలా గ్రౌండ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. అండ్ ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే ఉంగుటూరు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది fifty two percent vote share తోటి. And Denduluru fifty four percent vote vote share తోటి చాలా స్పష్టమైన మెజార్టీ తోటి వైసీపీ గెలవబోతుంది. అండ్ ఏలూరు ఏలూరు కాస్త ఇబ్బందికర పరిస్థితి వైసీపీకి కనబడుతున్నప్పటికీ ఏలూరు స్థూలంగా పరిశీలించినట్లయితే ఇక్కడ హోరాహోరీ పోరాటం కనబడుతుంది. పోలవరం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. చింతలపూడి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. నూజివీడు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. కైకలూరు టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. ఏలూరు మొత్తం మీద చూసినట్లయితే ఏలూరు పార్లమెంట్ పరిధి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. ఇక్కడ సునీల్ యాదవ్ చాలా స్పష్టమైన majority fifty point fifty seven five seven voting పర్సంటేజ్తో ఇక్కడ స్పష్టమైన మెజార్టీతో గెలవబోతున్నారని కనబడుతుంది. ఇక మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ గన్నవరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చాలా స్పష్టమైన మెజార్టీతోటి గెలవబోతున్నారు with fifty percent voting share. And undecided vote ఉంది ఇక్కడ ఫోర్ పర్సెంట్, టీడీపీకి వచ్చే ఫార్టీ సిక్స్ పర్సెంట్. మొత్తంగా చూసినట్లయితే అన్డిసైడెడ్ ఓటు ఇక్కడ టీడీపీ జనసేన బీజేపీకి పడేటట్లయితే ఇక్కడ హోరాహోరీ పోరాటం కనబడుతుంది. ఇక గుడివాడ చాలా స్పష్టమైన మెజార్టీతో fifty two percent vote share తోటి గుడివాడ. అండ్ టీడీపీ జనసేన అభ్యర్థికి ఇక్కడ forty four percent vote share మాత్రమే కనబడుతుంది. అండ్ పెడన టీడీపీ జనసేనకి కొంత ఎడ్జ్ ఉంది, అనుకూలంగా ఉంది. అండ్ మచిలీపట్నం రెగ్యులర్గా పేరు నాని పేరు నాని గారు వాళ్ళ అబ్బాయి కంటెస్ట్ చేస్తున్నారు. రెగ్యులర్గా ఆయన డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా హోరాహోరీ పోరాటం. వీళ్ళు జనసేన కానీ టీడీపీ కానీ అన్ని హంగులు ఏర్పరిచి అక్కడ ఈయన వాళ్ళ అబ్బాయిని ఓడించడానికి ప్రయత్నం జరుగుతుంది. అందుకనే ఇక్కడ హోరాహోరీ పోరాటం కనబడుతుంది. అవనిగడ్డ టీడీపీ జనసేనకి కొంత ఎడ్జ్ కనపడుతుంది. పామర్రు వైఎస్ఆర్సీపీకి fifty three percent vote share తోటి ఇక్కడ ఎడ్జ్ ఉంది. And Penamaluru Y S R Congress party నిన్నే అనౌన్స్ చేశారు బోడే ప్రసాద్ గారికి. అయినప్పటికీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జోగి రమేష్ గారు ఇక్కడ స్పష్టమైన మెజార్టీతోటి fifty three percent vote sharing తోటి గెలవబోతున్నారు. మొత్తంగా చూసినట్లయితే మచిలీపట్నం పార్లమెంట్ పరిధి పరిశీలించినట్లయితే ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ హోరాహోరీ పోరాటం అనేది కనబడుతుంది. అండ్ మచిలీపట్నం లోకల్ అభ్యర్థి ఇక్కడ దాన్ని డిసైడింగ్ ఫ్యాక్టర్గా తీసుకోవచ్చు. మచిలీపట్నంలో స్థానికంగా ఎవరైతే గెలుస్తారో ఇది పార్లమెంటు స్థానం వారికి వెళ్ళబోతుందనేది కనబడుతుంది. అండ్ విజయవాడ పార్లమెంట్ పరిధి చూసుకున్నట్లయితే తిరువూరు చాలా స్పష్టమైన మెజార్టీతోటి fifty four percent vote share తోటి తిరువూరు వైఎస్ఆర్ ఖాతాలోకి వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. విజయవాడ వెస్ట్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. అండ్ విజయవాడ సెంట్రల్ కాస్త వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరమైన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ హోరాహోరీ పోరాటం కనబడుతుంది. విజయవాడ ఈస్ట్ మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్సీపీ స్పష్టమైన మెజార్టీతోటి కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ అన్డిసైడెడ్ ఓట్ ఇంకా సిక్స్ పర్సెంట్ ఉంది. వాళ్ళు ఎవరికి ఓటేస్తారనేది చెప్పని పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఫిఫ్టీ నైన్ పర్సెంట్ని కొంత తీసుకెళ్ళ ముందుకు తీసుకెళ్ళగలిగితే ఇక్కడ స్పష్టమైన మెజార్టీతోటి గెలవబోతుంది. ఇక విజయవాడ ఈ సెగ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ కాపులు కాస్త ఎక్కువ మోతాదులోనే ఉన్నట్టు మనకి కనబడుతుంది. వీళ్ళు జనసేనకి టీడీపీ అన్యాయం చేసింది అనే విషయాన్ని మేము పసిగట్టాము అని చెప్పి అక్కడ ఓటర్ల మనోభావాలు తెలుసుకున్నప్పుడు మనకి కనబడుతుందని ఈ సర్వే తెలుపుతుంది. అండ్ మైలవరం కాస్త టీడీపీకి ఎడ్జ్ కనపడుతుందండి. నందిగామ అనూహ్యంగా ఇక్కడ టీడీపీకి ఎడ్జ్ కనపడుతుంది. అండ్ జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ చాలా స్పష్టమైన మెజార్టీతోటి గెలవబోతుంది. మొత్తంగా చూసినట్లయితే విజయవాడ పార్లమెంట్ పరిధి కూడా హోరాహోరీగా ఉన్న ఉన్నట్టుంది. అన్నదమ్ముల మధ్య పోరాటం నిన్ననే కేశినేని చిన్ని గారికి టికెట్ అనౌన్స్ చేసింది టీడీపీ నుంచి. హోరాహోరీ పోరాటం అయితే కనబడుతుంది ఇక్కడ. అండ్ గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వస్తే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో చాలా హోరాహోరీ పోరాటం అనేది కనపడుతుంది ఇక్కడ. తాడికొండ టీడీపీకి అనుకూలంగా ఉంది. మంగళగిరిలో ఇక్కడ అనూహ్యంగా లాస్ట్ టైము లోకేష్ గారు ఇక్కడ నుంచి ఓడిపోయారు. కానీ ఈసారి కాస్త ఎడ్జ్లోనైనా సరే లోకేష్ గారు బయటపడే అవకాశం కనబడుతుంది. ఇక్కడ పోలరైజ్ చేయడానికి బీసీ అభ్యర్థికి వైఎస్ఆర్సీపీకి అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఆ పోలరైజేషన్ చివరి వరకు ఎలా చేస్తుందో చూడాలి. ఇక్కడ అనూహ్యంగా అన్డిసైడెడ్ ఓట్ కూడా ఇక్కడ సిక్స్ పర్సెంట్ కనబడుతుంది. అది కూడా రేపటి రోజున ప్రభావితం చేయొచ్చు. ఇది మంగళగిరి విషయంలో. అండ్ పొన్నూరు చాలా స్పష్టమైన మెజార్టీతో వైసీపీ కనబడుతుంది. తెనాలి జనసేన అభ్యర్థి ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, వారికి ఇక్కడ ఎడ్జ్ కనపడుతుంది. అండ్ ప్రత్తిపాడు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హోరాహోరీ పోరాటం కనబడుతుంది ఇక్కడ. గుంటూరు వెస్ట్లో, గుంటూరు ఈస్ట్లో రెండు నియోజకవర్గాల్లో చాలా స్పష్టమైన మెజారిటీ వైసీపీకి కనబడుతుంది with forty nine percent Guntur వెస్ట్లో అండ్ గుంటూరు ఈస్ట్లో fifty two percent vote share తోటి ఇక్కడ చాలా స్పష్టమైన మెజారిటీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. అండ్ గుంటూరు పార్లమెంట్ పరిధికి వస్తే ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హోరాహోరీ పోరాటం జరుగుతుంది. ఇక్కడ కమ్మ వర్సెస్ కాపు కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారనేది చూడవలసి ఉంది. అండ్ నర్సరావుపేట పార్లమెంట్ పరిధి విషయానికి వస్తే మాచర్ల మాచర్ల, గురజాల, వినుకొండ ఈ మూడు సెగ్మెంట్స్ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. సత్తెనపల్లి టీడీపీ జనసేన అభ్యర్థి ఇక్కడ కాస్త అడ్వాంటేజ్గా ఉన్నట్టు కనబడుతుంది. నర్సరావుపేట ఇది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. చిలకలూరుపేట టీడీపీ కాస్త ఎడ్జ్లో ఉంది. అనూహ్యంగా ఇక్కడ టీడీపీ ముందుకొచ్చిన దాఖలాలు కనపడుతున్నాయి. పెదకూరపాడులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చాలా స్పష్టమైన మెజారిటీ అనగా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఎడ్జ్తో ఇక్కడ కనబడుతుంది పెదకూరపాడు. అండ్ మొత్తంగా చూసినట్టయితే నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ చాలా స్పష్టమైన మెజారిటీతోటి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ తోటి పార్లమెంటరీ నియోజకవర్గం గెలవబోతుంది. ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ వర్సెస్ లావు శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ పోటీలో ఉన్నారు. అండ్ బాపట్ల బాపట్ల పార్లమెంట్ పరిధిలో ఇక్కడ వేమూరు టీడీపీకి ఎడ్జ్ కనపడుతుందండి. రేపల్లె వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనపడుతుంది. బాపట్ల, పర్చూరు కూడా ఈసారి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనపడుతుంది with fifty one percent vote share తోటి. నార్మల్గా ఇక్కడ fifty one percent vote share కనపడుతుంది కాబట్టి పర్చూరు ఖచ్చితమైన సీటు ఇది వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. గత రెండు సార్లుగా ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలుపు సాధించారు. అద్దంకిలో ఇంతకు ముందులానే టీడీపీకి కొంత ఎడ్జ్ కనపడుతుంది. Chirala Y S R C P fifty two percent vote share తోటి గెలవబోతుంది. Santhanuthalapadu fifty percent vote share తోటి వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. మొత్తంగా చూసినట్లయితే బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో ఇక్కడ forty nine point one four percent తోటి ఇక్కడ బాపట్ల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ వైసీపీ గెలవబోతుంది. అండ్ ఒంగోలు పార్లమెంట్ విషయానికి వస్తే ఎర్రగొండపాలెం, దర్శి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాయి. అండ్ ఒంగోలు, కొండెపిలో వైసీపీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మార్కాపురం, గిద్దలూరు వైసీపీకి అనుకూలంగా ఉంది. కనిగిరి ఫిఫ్టీ ఫిఫ్టీ పోరాటం జరుగుతుంది ఇక్కడ. అండ్ ఒంగోలు పార్లమెంట్ పరిధిలో మొత్తం మీద చూసినట్లయితే Ongole parliament Y S R C P forty nine point five seven ఓట్స్తో ఇక్కడ విజయం సాధించబోతుంది. అండ్ నెల్లూరు పార్లమెంట్ మొత్తం ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి. కందుకూరు, కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఉదయగిరి. నెల్లూరులో టీడీపీ చాలా బలంగా ఉందని చెప్పి ప్రచారం చేస్తున్నారు, కానీ అదంతా తప్పని ఈ సర్వే నిరూపిస్తుంది. కందుకూరులో టీడీపీకి కాస్త ఎడ్జ్ ఉంది. కావలిలో వైసీపీ అభ్యర్థి ఫార్టీ నైన్ పర్సెంట్ ఓట్ షేర్తో ముందున్నారు. ఆత్మకూరులో fifty three percent vote share తోటి ఇక్కడ మేకపాటి వాళ్ళు కంటెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ fifty three percent vote share తోటి స్పష్టమైన మెజార్టీ కనపడుతుంది. అండ్ కొవ్వూరు వైసీపీకి అనుకూలంగా ఉంది. నెల్లూరు సిటీ కాస్త టీడీపీ ఎడ్జ్ కనపడుతుంది. నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఉదయగిరి వైఎస్ఆర్సీపీలోకి వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. అండ్ నెల్లూరు పార్లమెంటు పరిధి చూసినట్లయితే వైసీపీ నుంచి వెళ్ళిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తను ఓడిపోబోతున్నారు. నెల్లూరు నుంచి విజయసాయిరెడ్డి గారు చాలా స్పష్టమైన మెజార్టీతోటి గెలవబోతున్నారు ఇక్కడ. ఇక రాయలసీమ జిల్లాల్లో రాయలసీమ జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టమైన మెజారిటీతోటి ఇక్కడ గెలవబోతుందండి. కర్నూలు పార్లమెంట్ పరిధి వచ్చేసరికి కర్నూలు, పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరులో మాత్రమే ఇక్కడ హోరాహోరీ పోరాటం కనబడుతుంది. ఇక్కడ ప్రతి సెగ్మెంట్లో కూడా more than fifty percent voting ఇక్కడ చాలా స్పష్టంగా వైఎస్ఆర్సీపీకి కనబడుతుంది. మొత్తంగా చూసినట్లయితే కర్నూలులో fifty one point five seven percent voting ఏదైతే ఉందో వైసీపీకి చాలా మంచి ఎడ్జ్ కనపడుతుంది. చాలా స్పష్టమైన మెజార్టీతోటి కర్నూలు పార్లమెంట్ సీటు పివి రామయ్య గారు గెలవబోతున్నారు. And Nandyal Nandyal parliament Allagadda, Srisailam, Nandikotkur, Panyam, Nandyal, Banaganapalle and Dhone. Banaganapalle మినహాయించి ఇక్కడ అన్ని సెగ్మెంట్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎడ్జి కనపడుతుంది. బనగానపల్లిలో హోరాహోరీ పోరాటం కనబడుతుంది. మొత్తం మీద స్థూలంగా పరిశీలించినట్లయితే నంద్యాలలో యాభై రెండు పాయింట్ ఏడు ఒకటి శాతంతో ఇక్కడ నంద్యాల పార్లమెంట్ పరిధిలో చాలా స్పష్టమైన మెజార్టీతోటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. And Tirupati parliament segment Sarvepalli, Gudur, Sullurpeta, Venkatagiri, Tirupati, Srikalahasti, Satyavedu. సత్యవేడులో తప్ప ఇక్కడ అన్ని సెగ్మెంట్స్ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. And more than fifty percent vote share తోటి ఇక్కడ స్పష్టమైన మెజార్టీ వైసీపీ అభ్యర్థులకు కనపడుతుంది. సత్యవేడులో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది. అది చాలా జాగ్రత్తగా వీళ్ళు పోలరైజ్ చేసుకోవాల్సి ఉంది. దీనిలో సర్వేపల్లిలో చాలా స్పష్టమైన మెజార్టీతోటి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఓటుతోటి ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. అండ్ తిరుపతి పార్లమెంటు విషయానికి వస్తే గురుమూర్తి మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తున్నారు. Fifty point four four voting పర్సెంటేజ్తో ఇక్కడ స్పష్టమైన మెజార్టీతోటి గురుమూర్తి గెలవబోతున్నారు. అండ్ చిత్తూరు పార్లమెంటు పరిధిలోకి వస్తే చంద్రగిరి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. ఇది ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అంటే చాలా స్పష్టమైన మెజార్టీతో ఇక్కడ వైసీపీ మంచి మెజార్టీతో గెలవబోతుంది. నగరి అనూహ్యంగా ఇక్కడ రోజా గారు కంటెస్ట్ చేస్తున్నారు. నగరి ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హోరాహోరీ పోరాటం ఉంది ఇక్కడ. గంగాధర నెల్లూరు టీడీపీకి అనుకూలంగా ఉంది. చిత్తూరు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. పూతలపట్టు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. పలమనేరు టీడీపీకి ఎడ్జ్ ఉంది ఇక్కడ. కుప్పం అనూహ్యంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఓట్ షేర్తో అనేది వీళ్ళు ఇచ్చిన సర్వే.
దీని తర్వాత ఎలక్షన్స్ తర్వాత మీరు ఈ రిజల్ట్ని చూసుకోండి. అండ్ చిత్తూరు పార్లమెంట్ పరిధి విషయానికి వస్తే ఇక్కడ హోరాహోరీ కనబడుతుంది. నార్మల్గా రాయలసీమలో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుంది అనుకుంటాం, కానీ చిత్తూరు పార్లమెంట్ పరిధిలో ఇక్కడ forty nine point three percent వైసీపీకి అనుకూలంగా ఉంది. Around forty eight point six percent T D P జనసేనకి అనుకూలంగా ఉంది. ఇది హోరాహోరీ పార్లమెంట్ సెగ్మెంట్ అవుతుంది. అనం అనంతపూర్ పార్లమెంట్ పరిధిలోకి వస్తే రాయదుర్గం ఇది హోరాహోరీ పోరాటం కనపడుతుంది. ఉరవకొండ ఇక్కడ పయ్యావుల కేశవ్ ఓడిపోబోతున్నారు, వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఎడ్జ్ కనపడుతుంది. అండ్ గుంటకల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. తాడిపత్రి ఇక్కడ హోరాహోరీ పోరాటం ఉంది, fifty fifty chances. And Singanamala Singanamala ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఇక్కడ స్పష్టమైన మెజారిటీ కనపడుతుంది. కాకపోతే అన్డిసైడెడ్ ఓటు కూడా ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ ఇక్కడ ఉంది. ఇంకా అనంతపూర్ అర్బన్లో వైసీపీ ఇక్కడ స్పష్టమైన మెజారిటీతో fifty two percent vote share తోటి గెలవబోతుంది. Kalyandurg Y C P fifty two percent vote share తోటి గెలవబోతుంది. మొత్తంగా చూసినట్లయితే అనంతపూర్ వైఎస్ఆర్సీపీకి fifty nine point five eight percent vote share తోటి అనంతపూర్ పార్లమెంట్ సెగ్మెంట్ని కైవసం చేసుకోబోతుంది. అండ్ హిందూపూర్ పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీస్. రాప్తాడ్లో వైసీపీకి అనుకూలంగా ఉంది, మడకశిర వైసీపీకి అనుకూలంగా ఉంది, హిందూపూర్ టీడీపీకి అనుకూలంగా ఉంది. And Penugonda T D P Janasena B J P అభ్యర్థి కాస్త ఎడ్జ్లో ఉన్నట్టు కనపడుతుంది. అండ్ పుట్టపర్తి వైసీపీ ఎడ్జ్లో ఉంది, fifty two percent vote share తోటి ఇక్కడ స్పష్టమైన మెజారిటీ కనబడుతుంది. అండ్ ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి నియోజకవర్గం fifty three percent vote share తోటి బ్రహ్మాండమైన మెజారిటీతో ఆయన గెలవబోతున్నారు. కదిరి వైసీపీకి అనుకూలంగా ఉంది, ఇది fifty four percent vote share తోటి కదిరిని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. మొత్తం మీద హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో ఈసారి fifty percent fifty point seven percent vote share తోటి ఈసారి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ పరిధిని కైవసం చేసుకోబోతుంది. అండ్ రాజంపేట మిథున్ రెడ్డి గారు కంటెస్ట్ చేసే నియోజకవర్గం పార్లమెంట్ పరిధి, ఇక్కడ చాలా స్పష్టమైన మెజారిటీతోటి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి గెలవబోతున్నారు. దానిలో భాగంగానే రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాల్లో రాజంపేట, కోడూరు, రాయచోటి, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు ఈ ఆరు సెగ్మెంట్స్లో చాలా స్పష్టమైన మెజారిటీ కనబడుతుంది. మదనపల్లిలో హోరాహోరీ పోరాటం కనబడుతుంది. అండ్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించే కడప పులివెందుల ప్రాంతానికి వచ్చినట్లయితే కడపలో అన్ని సెగ్మెంట్స్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గణనీయమైన ఓట్ షేర్తో గెలవబోతున్నారు. ఇక్కడ వైసీపీ పులివెందుల్లో వైసీపీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు sixty four percent vote share తోటి ఇక్కడ చాలా స్పష్టమైన విజయం సాధించబోతున్నారు. మొత్తం మీద కడప సెగ్మెంట్ని పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిని పరిశీలించినట్లయితే ఇక్కడ fifty four point three percent voting తోటి ఇక్కడ వైసీపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు విజయం సాధించబోతున్నారు. స్థూలంగా ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు అందించిన సర్వే వివరాలు ఇవి. పద్దెనిమిది ఫిబ్రవరి నుండి పద్దెనిమిది మార్చి వరకు ఈ సర్వేని పది మార్చి వరకు సారీ పది మార్చి వరకు ఈ సర్వేని ఇవ్వటం జరిగింది. తిరిగి వీళ్ళు ఇంకొక సర్వేని కూడా బహుశా ఈ నెలాఖరులోపు ప్రజెంట్ చేయబోతున్నారు అని చెప్పి భావిస్తున్నాం. అండ్ మేనిఫెస్టో వచ్చిన తర్వాత సర్వేలు ఏ విధంగా ఉంటున్నాయో కూడా మా ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు అందిస్తాం. Thank you.